హాయ్ అండి, welcome to TARA COLLECTION. నేను వచ్చేసాను నెల్లూరులో నేషనల్ జ్యువెలర్స్ కి. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అవైలబుల్ అండి. సో శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, అమ్మవారి యొక్క ప్రతిమని మీరు ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చేసేయండి. సో వెయిట్ వచ్చేసరికి వన్ సెవెంటీ త్రీ గ్రామ్స్ వచ్చింది into one twenty seven rupees, ఎందుకంటే ఇది గోల్డ్ పాలిష్ అనమాట. కాస్ట్ వచ్చేసరికి అరౌండ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ పడుతుంది. సో ఇందులోనే మనకి చిన్న సైజెస్ ఉన్నాయి. చిన్న సైజ్ అరౌండ్ సెవెంటీన్ థౌసండ్ పడుతుంది. అండ్ ప్యూర్ సిల్వర్ కూడా ఉన్నాయండి. ప్యూర్ సిల్వర్ వచ్చేసరికి మనకి ఇది మొత్తం కూడా వెయిట్ కూడా ఎక్కువ, two forty four grams, thirty five thousand around పడుతుంది. సో దసరాలప్పుడు అమ్మవారి ఫేసెస్ ఇలా మనం అరేంజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సిల్వర్లో, ప్యూర్ సిల్వర్లో పోపు డబ్బా అండి. సో ఇలా వచ్చింది బ్యూటిఫుల్గా. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి four naught eight grams, around fifty five థౌసండ్కి అలా వస్తుంది సిల్వర్లో పోపు డబ్బా. అండ్ అదృష్టం మీ సొంతం అండి ఈ శ్రావణ మాసం రక్షాబంధన్కి. సో ఫుల్ వీడియో వాచ్ చేయాలనుకుంటే TARA COLLECTIONS page open చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ TARA COLLECTIONS.